దీపావళి ఈ నెల ఇరవై తేదీన, అంటే అంతకు రెండు రోజుల ముందు పద్దెనిమిదో తేదీన ధనత్రయోదశిని జరుపుకోబోతున్నాం. ఇదే రోజు అత్యంత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతోంది. మనిషి జీవితంపై అధిక ప్రభావాన్ని చూపించే యోగాల్లో ఈ పారిజాత యోగం కూడా ఒకటి. దాదాపు నూట నాలుగు సంవత్సరాల తర్వాత ధనత్రయోదశి ధనత్రయోదశి రోజు ఏర్పడటంతో మూడు రాసుల వారి జీవితాలపై అధిక ప్రభావం పడుతుంది. వారికి భారీ ధనార్జనతో పాటు ఊహించని లాభాలు పొందుతారు. ఆయా రాసుల వివరాలను మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి లాటరీ తగిలే అవకాశం ఉంది. ప్రభుత్వం ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి కోరిక కూడా నెరవేరే సమయం ఇది. మంచి పెళ్లి సంబంధం కుదరడంతో అందరూ సంతోషంగా ఉంటారు. ఆదాయం కూడా బాగా ఉంటుంది. రాజకీయాల్లో ఈ రాశి వారు మంచిగా రాణించడానికి అవకాశం ఉంది. అన్నదమ్ములతో మంచి సంబంధం మంచి సంబంధాలు ఉంటాయి. వృశ్చిక రాశి రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారు. వాటి నుంచి భారీగా ఆదాయాన్ని కొట్టేస్తారు. కొత్తగా ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మిత్రులతో, బంధువులతో ఆనందంగా ఉండటంతో పాటు వారి నుంచి సహకారాన్ని కూడా అందుకుంటారు. భూమికి సంబంధించిన లావాదేవీలు, వ్యవహారాల్లో శుభయోగాలు ఉన్నాయి. సింహరాశి వ్యాపారాల్లో ఊహి ఊహించని రీతిలో లాభాలు కళ్ళజూస్తారు. వచ్చిన డబ్బును ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. తద్వారా మళ్ళీ లాభాలే పొందుతారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. గతంలో మొదలై పూర్తి కాదు అనుకుని వదిలేసిన పనులన్నీ ఈ సమయంలో వీరు మొదలు పెట్టినట్లయితే అవన్నీ పూర్తవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారు కూడా ఈ సమయంలో ప్రయత్నిస్తే ఖచ్చితంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. న్యాయ సంబంధిత కోర్టు కేసుల్లో తీర్పు కూడా వీరికి అనుకూలంగా వస్తుంది. సమాజంలో చాలా పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి వీళ్ళకి. ధనత్రయోదశి నుండి వీరికి కొద్ది బండ్ల కొద్ది బంగారం పంపనున్న బృహస్పతి. ఎవరు ఆ రాసులు చూసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దేవతల గురువైన బృహస్పతి జ్ఞానాన్ని ప్రసాదించేవాడిగా చెబుతుంటారు. ఆధ్యాత్మికతకు, సంపదకు, శ్రేయస్సుకు బృహస్పతి కారకుడు. అటువంటి బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత తన ఉత్కృష్ట రాశి అయిన కర్కాటక రాశిలోకి ధనత్రయోదశి నాడు ప్రవేశిస్తున్నాడు. అంటే అక్టోబర్ పద్దెనిమిదిన ధనత్రయోదశి రోజున కర్కాటక రాశిలో బృహస్పతి ప్రవేశం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో ఆయా రాశుల వారి కెరీర్ బాగుంటుంది. ఏ పని చేసినా మంచి ఫలితం వస్తుంది. మరి ఆ రాశులు ఏమిటో చూద్దామా? కర్కాటక రాశి. ధనత్రయోదశి రోజు బృహస్పతి తన ఉచ్చ రాశిలోకి సంహారం చేయడం వల్ల కర్కాటక రాశి జాతకులకు కలిసి వస్తుంది. కర్కాటక రాశి నుంచి లగ్నానికి బృహస్పతి మారుతున్నందుకు, సంచారం జరుగుతున్నందున ఈ సమయం మీకు సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగాలు చేసేవారు కొత్త పనిలో బాధ్యతలను స్వీకరిస్తారు. జీవిత భాగస్వామితో వారి బంధం చాలా బలపడుతుంది.
ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తులారాశి. ధనత్రయోదశి రోజు బృహస్పతి సంచారం తులారాశి జాతకులకు చాలా సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు అనేక ఆర్థిక లాభాలను చూస్తారు. పనిచేసే చోట గుర్తింపుని చూస్తారు. కొత్తగా కెరియర్ ప్రారంభించిన వారికి ఈ సమయం మంచి ఫలితాలను ఇస్తుంది. కంపెనీలలో ఉన్నత పదవుల్లో ఉన్నవారు కొత్త నాయకత్వాలు అవకాశాలను పొందుతారు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపారవేత్తలు గణనీయమైన ఆర్థిక లాభాలను పొందుతారు. తండ్రితో సంబంధాలు బాగుంటాయి.